ఇక్కడ పత్తా లేని ఆసరా పెన్షన్లు. అవును, ఆసరా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోవడంతో లబ్ధిదారులందరూ కూడా నిరాశ చెందుతున్న పరిస్థితి అయితే వచ్చిందనమాట. వాస్తవంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే రోజు రోజుకు ఆలస్యం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. పెంచాల్సింది పోయి లబ్ధిదారులకు సో దివ్యాంగులకు 6,000, మిగిలిన వారికి 4,000 రూపాయలు చొప్పున పెంచుతా ఇస్తామని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిన ప్రభుత్వం ఈ ఏడాది అయితే దాటుకుంటూ వచ్చేసింది. సో ఏడాది పూర్తి చేసుకుంది కానీ సో వీరికి మాత్రం పెన్షన్ డబ్బులు పెంచకపోవడంతో తీవ్ర నిరాశలో అయితే ఉన్నారన్నమాట. అయితే ఈ నెలకు సంబంధించి అంటే డిసెంబర్ నెలకు సంబంధించి ఇంకా పెన్షన్ డబ్బులు అయితే విడుదల కాకపోవడంతో మరింత నిరాశ నిస్పృహలు అయితే ఉన్నారు. సో వెంటనే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు. సో ఎంతోమంది మలి దశలో ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో వారందరికీ కూడా ఈ పెన్షన్ డబ్బులే ఆధారం అనమాట. సో వాటందరి కోసం వీరందరూ కూడా ఎదురు చూస్తూనే ఉన్నారు. సో ఆసరా పెన్షన్ డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట అందరూ కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.